పాక్ ఉగ్రస్థావరాలపై భారత్ చేపట్టిన దాడులపై అమెరికా అధ్యక్షుడు ట్రంప్ స్పందించారు ఇండియా పాక్ పరిస్థితి దారుణంగా ఉందన్నారు ఉద్రిక్తతలు తగ్గించుకోవాలని ఇరుదేశాలకు సూచించారు ఇది హేయమైన విషయానికి దశాబ్దాలుగా ఘర్షణ దీనిని వీలైనంత తొందరగా ముగింపు పలకాలి భారత్ పాక్ కు ఎంతో చరిత్ర ఉంది వీటి మధ్య ఎన్నో ఉద్రిక్తతలు ఉన్నాయి అయితే ప్రపంచానికి శాంతి కావాలి ఘర్షణలు వద్దు అని అన్నారు Any questions for Steve, or Mr. President? reaction to the attacks between India and Pakistan? No, it's a shame. We just heard about it. Just as we, we were walking in the doors of the Oval, uh, just heard about it. I guess people knew something was going to happen based on a little bit of the past. They've been fighting for a long time. You know, they've been fighting for many, many decades and centuries, actually, if you really think about it. No, I just hope it ends very quickly. మరిన్ని వీడియోస్ కోసం మన సిద్ధం స్టూడియోస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం మన సిద్ధం స్టూడియోస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి